గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడతాం నమస్కారం అండి శ్రీమాత్రే నమ్మ గురుగారు సాధారణంగా మీరు ఎక్కువగా లలిత అమ్మవారి ఉపాసకులు కాబట్టి ఏమో తెలియదు కానీ లలితలో ఇది చేసుకుంటే ఈ నామం చేసుకుంటే ఇలాంటిది జరుగుతుంది అని చెప్పి రకరకాలుగా చెప్తుంటారు లలిత శాస్త్రనామాలకు సంబంధించి నిజంగా అసలు ఎందుకు అవ్వాలి అంటే ఒక నామాన్నో ఒక శ్లోకాన్నో తీసుకొని మనం చేస్తే ఫలితం ఎందుకు రావాలంటారు ఎందుకు వస్తుంది అసలు మంచి ప్రశ్న వేశారు ఎందుకంటే అందరికి ఉన్న సందేహాన్ని మీరు అడిగారు ఈరోజు చాలా మంచి ప్రశ్న నిజంగా ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి లతా సహస్రనామాలు మొట్టమొదటిగా అవి నామాలు చూడ్డానికి కానీ అవి వేదమంత్రముతో సమానము ఎందుకు అంత వేదమంత్రంతో సమానం ఎలా చెప్పగలరు అది ఎవరి ద్వారా వచ్చిందో దాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు వేదం అనేటువంటిది ఎట్లా వచ్చింది అంటే కొంతమంది డమరకం ద్వారా వచ్చిందంటారు డమరకం శివుడి యొక్క డమరకం అని లేకపోతే విష్ణువు ద్వారా వచ్చిందని చెప్తూ ఉంటారు ఇది అమ్మవారి ద్వారా వచ్చినటువంటివి అంటే ఎవరు రచించిన ఒక అవి ఇప్పుడు ఆదిశంకరాచార్యులు వాళ్ళు రచించినట్టుగాను లేకపోతే ఇంకో ఏదో కవి నన్నయ్యో తెనో వీళ్ళు రాసినట్టు కాదు ఇది ఇదేంటంటే ఆ యొక్క నిండు సభలో అమ్మవారు కూర్చొని ఉండగా తనలో నుంచి కిరణాలు బయటకు వచ్చాయి వసిన్యాది వాగ్దేవతలు అంటారు ఆ వసిన్యాది వాగ్దేవతలు బయటకు వచ్చి ఎనిమిది కిరణాలుగా బయటకు వచ్చి అమ్మవారి గురించి కీర్తించడం జరిగింది అదే లలితహసనామాలు వెయ్యి నామాలు ఇప్పుడు మీకు అనిపించవచ్చు ఏమండి ఒక నామాన్ని అనుకుంటే లేకపోతే అమ్మవారిని తలుచుకుంటే నాకెందుకు మంచి జరగాలి అని మీకు సందేహం కలగచ్చు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు ఎవరైనా కానీ వాళ్ళ జీవితంలో బ్యాడ్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ ఒకసారి తలుచుకోమని చెప్పండి ఆ రోజు ఏదో డబ్బులు పోయాయి లేకపోతే వాడు ఇట్టాడు లేకపోతే ఇంట్లో ఏదో గొడవ అయింది యాక్సిడెంట్ అయింది ఒకసారి అంటే ఎట్లా ఉంటుంది వాళ్ళ ఫీల్ తెలియకుండానే మళ్ళీ వెళ్ళిపోతారు డౌన్ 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 కదా ఆ సెకండ్ అయిపోతారు మళ్ళీ ఆ డౌన్ స్టేజ్ నుంచి బయటకు రావడం కొంత టైం కూడా పడుతుంది ఖచ్చితంగా అంటే మీరు ఒక విషయాన్ని స్మరించుకుంటే మీరు డౌన్ అవుతున్నారా లేదా ఫీల్ లో మార్పు వస్తుందా లేదా వస్తుంది కదా మరి సాక్షాత్ అమ్మవారిలో నుంచే వచ్చినటువంటి ఎనిమిది కిరణాలుగా బయటకు వచ్చి అమ్మవారి నామాలు చెప్పినప్పుడు ఆ ఫీల్ ఆటోమేటిక్ పాజిటివ్ ఇస్తుంది మీకు ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ ఫీల్ మీకు పాజిటివ్గా వెళ్ళేలా చేస్తుంది ఓకే అంటే పరిస్థితులు ఎలా ఉండేటప్పటికి జరిగేది ఇలా జరగాలని రాసిపెట్టి ఉన్నప్పటికి మన ఆలోచన ఉంటే మార్పు వస్తుంది మార్పు మార్పు వస్తుంది ఇప్పుడు ఎలా జరిగేది అలాగే జరగాలి మనం ఏమి చేయలేము అనుకుంటే రామాయణంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగమే చేయడు వాస్తవం అదే రామాయణంలో మేఘనాథుడు ఒక వరాన్ని పొందుంటాడు ఏంటంటే నికుంబలా నికుంబల అనే పూజ చేసుకుని కనుక ఆయన బయటకు వస్తే ఎవడు ఆగలేడు ఆయన ముందు రాముడు కాదు కదా లక్ష్మణుడు కాదు స్వామి ఎవరు ఆగలేరు ఆ రోజు స్వామి కూడా పారిపోతాడు ఒకసారి ఒక సంఘటనలో ఎందుకంటే ఈ రోజు కరెక్ట్ కాదు ఈ రోజు మనం ఇక్కడ నిలబడితే కాదు స్వామి కూడా వెళ్ళిపోతాడు ఎందుకంటే దాని సమయస్ఫూర్తి అంటారు ఇప్పుడు పులి వస్తుందండి పులితో నేను ఫైటింగ్ చేస్తాను అంటే అట్లా పులిని ఎట్లా పట్టుకోవాలని టెక్నికల్గా నా దగ్గర ఉండాలిగా నికుంబల అనే హోమానికి యజ్ఞానికి ఆ ప్రక్రియగా శక్తి ఉంటుంది మళ్ళీ రెండో రోజు ఆ నికుంబల అనేటువంటి పూజ చేయనివ్వకుండా వీళ్ళు అడ్డుకొని మేఘనాథుడిని హతమారుస్తారు ప్లాన్ గా లక్ష్మణ్ చేత రాముడు ఈ యొక్క విషయాన్ని చెప్తాడు అట్లా నేనేమంటున్నానంటే ఒక ప్రక్రియ చేయడం వల్ల ఒక హోమము యజ్ఞము ఒక మంత్రము ఇది కలియుగం కాబట్టి జస్ట్ ఒక మంత్రం చేయడం వల్ల అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో ఒక నామాన్ని ఉచ్చరించడం వల్ల మీకు ఖచ్చితంగా పాజిటివ్ ఇది ఉంటుంది ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు చూడండి ఇప్పుడు నార్మల్గా ఉన్నారు ఒక ఆలయానికి వెళ్ళరా అంటే ఎలా ఉంటుంది మీకు పాజిటివ్ ఇమీడియట్లీ విత్ సెకండ్స్ మినిట్స్లో మీకు తెలుస్తుంటుంది మీరు ఎంత గా ఉన్నా ఒకసారి లోపలికి వెళ్ళాము ఒక ప్రదక్షిణం చేసాము స్వామివారిని దండం పెట్టుకున్నాం అమ్మవారిను స్వామి కొంచెం కూర్చున్నా ప్రశాంతంగా ఉంది కదా అంట ఫస్ట్ మన నోట్ నుంచి వచ్చేది ఏంటి ప్రశాంతత ఆ ప్రశాంతత కలిగిందంటే మీకు ఆటోమేటిక్ గా మీ లైఫ్లో చేంజ్ వస్తుంది అంటే అది ప్రశాంతత ఆ మూమెంట్ లో కలిగింది కాబట్టి ముందంతా పాజిటివ్ గా ఉంటుంది అనేది మన భావన నిజంగా మార్పు ఉంటుంది అంటారా మార్పు ఉంటుంది మీరు దాన్ని భావన చేస్తున్నారు రెండు ఉంటాయి మీకు మార్పు ఉంటుంది కాబట్టి భావన చేయగలుగుతున్నారు మీరు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళినా ఫీల్ మీకు ఫీల్ వస్తుంది చెప్పండి గుడికి వెళ్ళిన ఫీలింగు ఎక్కడికి వెళ్ళినా వస్తుందని చెప్పగలరా అంటే కొంతమంది అనొచ్చేయండి నాకు ఓ బార్ వెళ్తే వచ్చింది అనుకోవచ్చు వాడికి దాని మీద బాగా ఇష్టం వల్ల బాగా సినిమాలు అంటే ఇష్టం అనుకోండి సినిమాకి వెళ్ళడం వల్ల రావచ్చు పార్క్ అంటే ఇష్టం అంటే పార్క్ వెళ్ళడం రావచ్చు ఒక గర్ల్ ఫ్రెండ్తో కలవడం ఇష్టం అంటే గర్ల్ ఫ్రెండ్ రాగానే వాడికి లోపల వెయ్యి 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 వాటిలో బల్బు వెలగొచ్చి చెప్పలేము బట్ వాడి ఇష్టం మీద కొంత ఆధారపడి ఉంటాయి అందరికీ జనరల్గా అందరికీ కూడా పేరల్గా ఒక అంటే గుడికెళ్ళే అలవాటు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఫీల్ అనేది వస్తుంది అలాగే నామానికి ఒక నామాన్ని అంటే అమ్మవారు ఏ అమ్మవారు కావచ్చు ఆంజనేయ స్వామి కావచ్చు ఎవరైనా కూడా మంత్ర ఆధీనంలో దేవత ఉంటుంది మంత్రమాధీనం మంత్రాధీనం దేవత ఉంటుంది మనం ఒక మంత్రాన్ని రెగ్యులర్ గా చేస్తున్న ఉదాహరణకి ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఒక ఉద్యోగం లేదు ఒక వ్యక్తికి ఉద్యోగం ఎందుకు లేదు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగం లేక అంటే టెన్త్ లో ఆడు వాళ్ళకి పాడవుతాడు వాళ్ళు జన్మజాతం దశమాధిపతి మీరు ఒక పదివేలు జాతకాలు తీసుకొస్తే కూడా ఆ పదివేల జాతకాల్లో కూడా ఎవరికి ఉద్యోగం లేదో మనం చాలా ఈజీగా చెప్పచ్చు చది పెద్ద విషయం ఏం కాదు రీజన్ ఉంటుందా అదే రీజన్ చెప్తానంట అంటే చాలా పారామీటర్స్ ఉంటాయి టెన్త్ హౌజ్ని నెగేట్ చేసే దశలు నడుస్తుంటాయి లేకపోతే టెన్త్ లాడ్ పాడవుతాడు లేకపోతే శని భగవానుడు బలం లేకుండా ఉంటాడు దీనివల్ల వాళ్ళకి ఆ ఇష్యూ అనేది వస్తూ ఉంటుంది లేదా సెకండ్ హౌస్ సరిగ్గా యాక్టివ్గా ఉండదు అంటే ధనభావం సరిగ్గా యాక్టివ్గా లేదు పాపం చాలా టాలెంటెడ్ చాలా నిజాయితీగా ఉన్నాడు కుటుంబం కూడా మంచి ఫ్యామిలీ కానీ ఆ వ్యక్తికి పెద్ద జాబ్ లేదు అందరూ చాలా మంది ఏంటంటే అయ్యో ఏమిటండి ఇంత మంచి పర్సన్ ఇంత టాలెంటెడ్ ఇంత పొలైట్గా ఉంటాడు ధర్మంగా ఉంటాడు అయినా ఎందుకు ఉద్యోగం లేదు అర్థం కాదు పాస్ట్ లైఫ్ లో టెన్త్ హౌస్ రిలేటెడ్ సంబంధించి ఎక్కడో తప్పు చేశాడు అంటే మంచి జాబ్ ఉన్నా కూడా సరిగ్గా వర్క్ చేయకుండా వాళ్ళకి ఇట్లా చేసే టైం పాస్ చేసుకుంటూ ఆ కర్మ ఇక్కడ అనుభవించాలి అప్పుడు లలితా శాస్త్ర నామాల్లో మొదటి నామం ఎవరికైనా ఉద్యోగం లేదనుకోండి ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహాసనేశ్వరిమ ఖచ్చితంగా వస్తుందండి లేదు ఉద్యోగం ఇంకా ఎదుగుదల కావాలి ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాను నేను కానీ అందులో ఇంకొంచెం గ్రోత్ కావాలి అని అనుకుంటే గనక ఓం మకుటాకార జానురాజిత అయిన చేసుకోవచ్చు ఖచ్చితంగా బాగుంటుంది ఇంకా అందులో సందేహం కానీ సంకోచం కానీ ఏం లేదు అంటే ఉద్యోగంలో గుర్తింపు ఇంకా పై పొజిషన్ చేసుకోవచ్చు ఇంకా అందులో ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడు భానుమండల మధ్యస్థ భైరవి భగమాలని ప్రమోషన్స్ కూడా వస్తాయి అలా ఒక్కొక్కదానికి ఒకటి చెప్పాను నేను ఒకసారి అయితే మా ఇంటి దగ్గర శివాలయం ఉంటుంది జస్ట్ ఒక మూడు నాలుగు ఇల్లు దాటిన తర్వాత అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఇయర్స్ ఉంటాయి ఆయనకి రఫ్ గా నాకు తెలియదు అతని ఏజ్ బట్ సెవెంటీ ఇయర్స్ దగ్గరలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది రిటైర్డ్ ఆల్రెడీ ఆయనకి మోకాళ్ళ నొప్పులు బాగా మోకాలు నొప్పులు ఉంటాయి నేను ఆ రోజు అనుకోకుండా టెంపుల్ కి వెళ్ళినప్పుడు ఆయన వచ్చారు నేను రెగ్యులర్ గా వెళ్తుంటే ఒకసారి టైము బట్టి నేను వెళ్తూ ఉంటాను శివాలయానికి ఆయన వచ్చి ఒక మాట అన్నాడు సార్ మీరు ఒక వీడియోలో ఓం మాణిక్య మకుట ఆకార జానువయ విరాజిత చేస్తే ఉద్యోగం వస్తుంది మోకాలు నొప్పులు తగ్గుతాయన్నారు కదా నేను చేసి నాకు తగ్గిపోయింది ఇది దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ సమ్థింగ్ అది చెప్పాడు నాకు కరెక్ట్ నెంబర్ గుర్తులే చాలా రోజులు అయింది అని ఆయన ఆనందంగా చెప్పాడు నాకు ఎందుకంటే మాణిక్యములు దాని అర్థమేమిటంటే అమ్మవారి యొక్క మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో మాణిక్య మకుట ఆకార జానుద్వయ విరాజిత యనమా అంటే ఈ మోకాలు ఎలా ఉన్నాయట మకుటములు మాణిక్యాలతో చేసిన మకుటం లాగున్నాయట అమ్మవారి మోకాలు అంటే మీరు ఆ దాంతో అలా చేస్తూ ఉంటే వీళ్ళకి ఇది సెట్ అవుతుంది దీని మోకాల స్థానాన్ని పర్టికులర్గా జ్యోతిష్ శాస్త్రంలో టెన్త్ హౌస్ అంటారు మీకు ఏదైనా శిరస్సు నుంచి పాదాల వరకు ఉండేటువంటి బాడీ పార్ట్స్లో ట్వెల్వ్ పార్ట్స్ చేస్తారు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇట్లా మొత్తం పాదాల వరకు ఈ ట్వెల్వ్ లో టెన్త్ పార్ట్ ఈజ్ మోకం మోకాలు ఆ నామాన్ని గనక ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో ఇక్కడ ఇక్కడ ఇదేంటంటే మెయిన్ గా మనం పాటించాల్సింది రోజు చేయాలి ప్రతిరోజు రోజు చేయాలి భక్తిగా చేయాలి నిరంతరం ఏదో మార్పు రావాలని కాదు మార్పు రావాలని మీరు కోరిక చేసుకోండి తప్పులేదు సంకల్పం పెట్టుకోండి కానీ రోజు నిత్యము శ్రద్ధగా చేయడం ముఖ్యం ఇక్కడ ఏదో రెండు రోజులు చేసి ఫార్టీ మినిట్స్ చేయాలి ఎందుకంటే టైం పడుతుందండి ఇప్పుడు మీరేమున్నారు ఉన్నారు ఇప్పుడు జిమ్కి వెళ్తున్నారు అనుకోండి ఫిట్నెస్ రావాలి మీరు వెళ్ళి రెండు నిమిషాలు చేస్తారంటే ఫిట్నెస్ రాదు మీకు కనీసం ఒక గంటనే వర్కౌట్ చేయాలని చెప్తారు ట్రైనర్ అట్లాగే ఫార్టీ ఫైవ్ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ మినిమం వన్ అవర్ కనుక చేస్తే భక్తి శ్రద్ధలతో స్టార్టింగ్లో మీకు కాన్సన్ట్రేషన్ కుదరదు ఎటుటో వెళ్ళిపోతూ ఉంటుంది పర్లేదు ఇలాగే అవుద్దని అని ఫిక్స్ అవ్వాలి స్టార్టింగ్లో ఎవరికీ కుదరదు నాకు కుదరట్లేదు ఇదేం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు ఎందుకంటే చాలా ఆలోచనలు ఉంటాయి మనకి కాబట్టి ఆ నామాన్ని అలా చేస్తూ ఆ నామం ఆ నామం యొక్క రుచి అదేదో పాటు చూసారా ఓ నామ నీ నామం ఎంతో రుచిరా ఓ రామ నామ ఎంతో రుచిరా అని ఆ రామ నామం యొక్క రుచిని ఎలా అయితే ఆయన ఆస్వాదించారు రామదాసు అలా మనం ఆస్వాదించగలగాలి ఈ నామ అంటే ఇది మనం మనసులోనే తలుచుకోవాలా లేదంటే జపం లాగా మాల తీసుకొని చేయాలా అసలు ఎలా చేయొచ్చు అంటారు మనసులో తలుచుకుంటూ చేయొచ్చు జపమాల మాల తిప్పుతూ కూడా చేయొచ్చు తప్పేమీ లేదు అంటే ఇప్పుడు ఒక్కొక్క రకంగా చేస్తే ఒక్కొక్క రకంగా ఉంటుందా ఫలితం అంటే అలా కాదు జపమాలు ఎందుకు పెట్టుకుంటారు అంటే ఒకటి జపమాలు చేసినప్పుడు ఇది కాన్సన్ట్రేషన్ వేరే దగ్గర పోదు అనే భావంతో చేస్తారు అంటే ఇక్కడ ఇక్కడ ఉంటుందిగా ఇటు తిప్పుతున్నాం అని ఎందుకంటే నామం అన్నప్పుడల్లా తిప్పుతున్నాం అని అందుకని పెట్టుకుంటారు మామూలుగా మీకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలరునప్పుడు కూర్చొని ఇక్కడ ఇక్కడ దృష్టి పెట్టి చేస్తారు అలాగా చేస్తూ ఉంటే ఇప్పుడు ఏం ఏ నామైనా చేస్తున్నాం అనుకుంటే ఇప్పుడు ఎవరి దగ్గర గురువుల దగ్గర ఒక బీజాక్షరం తీసుకున్నాం మీరు కనుక భక్తి శ్రద్ధలతో చేస్తే జరిగేది ఏమిటి అంటే అంటే నేను చాలామందికి జరిగిన అనుభవాలు కూడా నా దగ్గర నుండి చెప్తున్నాను వాళ్ళ శరీరంలో నుంచే ఒక ఆత్మలా బయటకు వచ్చేసి ఆ శరీరాన్ని వాళ్ళు వాళ్ళే చూసుకోవడం జరిగింది అవునా కొన్నిసార్లు వాళ్ళ శరీరం చాలా పెద్దగా ఇవన్నీ చిన్నగా ఇవ్వడం జరిగింది వాళ్ళకి కొన్నిసార్లు ఇక్కడ నుంచి ఇలా ఉండగా తెల్లగా ఇలా ఇలా వికసించి అక్కడ అమ్మవారి దర్శనం జరిగింది చేస్తే అలా జరిగిందో వాళ్ళకి అలా ఏం లేదు లెవెన్ డేస్ కూడా జరిగిన వాళ్ళు ఉన్నారు భక్తి ముఖ్యం అక్కడ కొన్ని సంవత్సరాల తరపు చేస్తే కూడా జరగవు ఎంతసేపు మనలో మార్పులు రావాలి కలమషాలు పోవాలి ప్రతి ఒక్కరికి బాగుండాలనే దైవిక గుణాలు మీలో రావాలి దైవం మీతో కనెక్ట్ అవ్వాలంటే దైవిక గుణాలు మీకు రాకుండా దైవం కనెక్ట్ అవ్వదు అలాంటి గుణాలన్నీ అలవర్చుకోవాలి ఫస్ట్ మనం ఏం చేసినా భక్తితో చేయాలి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సంతోషం అండి ధన్యవాదాలు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి